బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. భారతీయులకు రష్యాలో భారీ ఉద్యోగావకాశాలు అందుబాటులోకి రానున్నాయి. దాదాపు డెబ్బై వేల మంది భారతీయ కార్మికులు, నిపుణులు రష్యాలో ఉపాధి పొందే అవకాశం ఉందని అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ నేపథ్యంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వచ్చే నెలలో భారత్ పర్యటనకు వస్తుండగా ఇరు దేశాల మధ్య కార్మికుల మార్పిడి, లేబర్ మొబిలిటీపై కీలక ఒప్పందం కుదరబోతుందని సమాచారం. ప్రస్తుతం రష్యాలో భవన నిర్మాణం, జౌళి, ఇంజనీరింగ్, ఎలక్ట్రానిక్స్ వంటి రంగాల్లో నైపుణ్యంతో కూడిన కార్మికుల కొరత తీవ్రంగా ఉంది. ఈ కారణంగా రష్యా కార్మిక శాఖ నిర్దేశించి కోటాల ప్రకారం వేలాది భారతీయులు ఆ దేశంలోని వివిధ పరిశ్రమల్లో ఉద్యోగాలు పొందే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. గతంలో కూడా భారతీయులు రష్యాలో పలు రంగాల్లో పనిచేశారు. అయితే కొంతమంది మోసపూరిత సంస్థలు ఉద్యోగాల పేరిట భారతీయులను మోసం చేసిన ఘటనలు చోటు చేసుకున్నాయని గుర్తు చేశారు. ఈసారి అలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు రాబోయే ఒప్పందంలో ప్రత్యేక రక్షణ చర్యలు తీసుకుంటున్నారని రష్యాలో ఇండియన్ బిజినెస్ కౌన్సిల్ అధ్యక్షుడు మనోజ్ కోట్వానీ వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం కొత్త ఒప్పందంలో భారతీయ ఉద్యోగులకు చట్టపరమైన రక్షణ, న్యాయమైన నియామక విధానం, అలాగే రష్యన్ భాష శిక్షణ వంటి అంశాలను కూడా చేర్చమన్నారు. రష్యాలోని పరిశ్రమలకు నైపుణ్యంతో కూడిన భారతీయుల డిమాండ్ పెరుగుతుండగా ఈ ఒప్పందం ఇరు దేశాల మధ్య ఆర్థిక, సాంకేతిక సంబంధాలను మరింత బలోపేతం చేస్తుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.